చంద్రబాబు సర్కార్ ఆరోగ్యశ్రీ సేవలకు తూట్లు పొడుస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఈ ఐదేళ్లు సామాన్య, మధ్యతరగతి వర్గాలు, పేదలు తమ ఆరోగ్యశ్రీ కార్డులను జాగ్రత్తగా బీరువాల్లో దాచుకోవాల్సిందే. అదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అప్పుడు బీరువాల్లో దాచుకున్న ఆరోగ్యశ్రీ కార్డులకు మోక్షం కలుగుతుంది. అంతవరకు చంద్రబాబు ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ సేవలను ఉచితంగా పొందాలనుకోవడం అత్యాశ అవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు ఏడు నెలలు కావస్తున్నా ప్రజలకు ఉపయోగపడే ప్రతి దానిలోనూ వివక్షత చూపిస్తున్నట్టుగా వాస్తవ పరిస్థితులు అద్దం పడుతున్నాయి. నెట్వర్క్ ఆసుపత్రులకు చంద్రబాబు ప్రభుత్వం సకాలంలో బిల్లులు చెల్లించకపోవడం వల్ల నిర్వహణ భారంగా మారడంతో ఆ ఆసుపత్రుల యాజమాన్యాలు ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్న రోగుల నుంచి కూడా నిక్కచ్చిగా డబ్బులు డిమాండ్ చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. డాక్టర్ బాబు మా వద్ద ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయని ఎంత మొత్తుకుంటున్నా ప్రైవేటు నెట్వర్క్ ఆసుపత్రులు వినిపించుకోవడం లేదు. వాస్తవానికి నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలతో పాటు వైద్య పరీక్షలు, అవసరమైన సర్జరీలు, అనంతరం వాడాల్సిన మందులను ఉచితంగా ఇవ్వాలి. కార్డుదారుల నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకూడదు. అయినా ముక్కు పిండి మరీ వసూలు చేస్తుండడం గమనార్హం. ఓపీ, రకరకాల పరీక్షలు, మందులు కొనాలంటూ పేదల జేబులకు చిల్లులు పెడుతున్నాయి. కడుపులో గడ్డ, ప్రసవం, చిన్నపాటి ఎముకల ఫ్రాక్చర్ లాంటి సమస్యలతో ఆసుపత్రులకు వెళ్ళిన వారి నుంచి కొన్ని చోట్ల పదివేలు నుంచి ఇరవై ఇరవై వేలు వరకు వసూలు చేస్తున్నట్టు సమాచారం. ఇక గుండె, న్యూరో, కిడ్నీ, క్యాన్సర్ సంబంధిత అనారోగ్య బాధితుల నుంచి అయితే యాభై వేల నుంచి లక్షకు పైబడి వసూలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి వద్దని చంద్రబాబుని గద్దెక్కించిన ప్రజలు ఇప్పుడు మరోసారి జగన్మోహన్ రెడ్డి పాలనను గుర్తు చేసుకోవడం కొసమెరుపు.